Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఇది మౌల్డింగ్ సెక్షను. ఇది మౌల్డింగ్ సెక్షను.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు Bhaskar Reddy, superintendent engineer, foundry section.
Okay, చెప్పండి.
సో ఇది మౌల్డింగ్ సెక్షన్లో మౌల్డ్ ఈ విధంగా తయారు చేస్తాము.
అచ్చా.
సో ఇది రెప్లికా ఆఫ్ the object ఇది.
ఆహా.
సో దీంట్లో మోల్టెన్ మెటల్ పోస్తే మనకి ఆ వస్తువు కాస్టింగ్ వస్తుంది.
అచ్చా.
సో ఇది హై సిలికా శాండ్ తోటి ఎల్లో డెక్స్ట్రైన్ బెంటోనైట్ పౌడర్ తోటి ఒక మిశ్రమం తోటి మనము ఈ మోల్డ్ తయారు చేసుకుంటాము.
ఆహా. అచ్చా. అచ్చా అచ్చా అచ్చా.
సో ఆ మోల్డ్లో మనము ఫర్నెస్ హీట్ అయిపోయిన తర్వాత వచ్చే మెటీరియల్ దీంట్లో పోస్తే మనకు ఆబ్జెక్ట్ వస్తుంది.
అచ్చా. ఒకసారి ఫర్నేస్ దగ్గర తీసుకెళ్తారా?
ఓకే, ఇది ఇండక్షన్ ఫర్నెస్, 500 కేజీలు దీని కెపాసిటీ.
ఓకే. ఓకే.
ఇది క్యాస్ట్ ఐరన్ ప్రొడక్షన్కి, నాన్ ఫెర్రస్ ఐటమ్స్ ప్రొడక్షన్కి వాడతాము. సో ఇది డైరెక్ట్గా ఏదైతే మనము మెల్టింగ్ చేయాలో ఆ మెల్టింగ్ చేసే కాస్ట్ ఐరన్ పదార్థం కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, నాన్ ఫెర్రస్ ఐటమ్స్ అందులో పెట్టేసేసి 10 depending on the melting temperature 1000 degrees నుంచి 1150 డిగ్రీల వరకు మెల్టింగ్ చేసిన తర్వాత దాని సఫిషియంట్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనము లాడిల్లోకి తీసుకుంటాము.
వా.
సో దాంట్లోంచి వచ్చే స్లాగ్ ఏదైతే ఉండిద్దో ఆ స్లాగ్ని రిమూవ్ చేసుకొని, స్లాగ్ అంటే నథింగ్ బట్ ఒక మలిన పదార్థము, ఆ మళ్ళీ ఆక్సిడేషన్ పదార్థాలు, మలిన పదార్థాలు అవన్నీ తీసి బయట పోసుకుంటే ఆ విధంగా వస్తుంది. సో ప్యూర్ మెటల్ మిగులుతుంది.
అచ్చా
ఆ ప్యూర్ మెటల్ని మనము లాడిల్లోకి తీసుకొని ఆ లాడిల్ నుంచి మనకు కావాల్సిన ఆబ్జెక్ట్లోకి ఆ మోల్డ్లోకి పోస్తాం.
అచ్చా అచ్చా. ఇప్పుడు దాంట్లో వేస్టేజ్ తీసాక దాన్ని ఎట్లా డంప్ చేస్తారండి మరి?
టిల్ట్ అవుతుంది ఇది. So it will tilt tilt అయ్యి వస్తుంది.
అచ్చా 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 అచ్చా.
అది మనం చూస్తాం. ఇది టిన్ను. సో మెటీరియల్ ప్రాపర్టీ కోసం టిన్ పర్సెంటేజ్ పెంచడం కోసం డిపెండింగ్ ఆన్ our charge ఆ టిన్ని కొంత యాడ్ చేస్తున్నాము.
అచ్చా అచ్చా. అచ్చా, అది చేయటం వల్ల ఉపయోగం ఏంటండి?
మనం తయారు చేసే ఏదైతే మెటీరియల్ కంపోజిషన్లో tin composition ఎంత కావాలో అంత తెచ్చుకోవటానికి.
కాంపోజిషన్ లో tin is one of the అచ్చా అచ్చా అచ్చా, అలాగా.
చాలు చాలు,
కాపర్ ఎక్కువ కాపర్
కాపర్ ఎక్కువ ఇస్తారా? ఓకే ఓకే, చాలు చాలు, కరిగిపోయింది.
అచ్చా, కరిగిపోయింది అది. అది లో టెంపరేచర్ లో మెల్ట్ అవుతుంది.
సో దీని మెల్టింగ్ టెంపరేచర్ తక్కువ.
అచ్చా అచ్చా అచ్చా
సో బిఫోర్ ట్యాపింగ్ అంటే before removing the material it is added, it is added tin.
అచ్చా అచ్చా. Yeah yeah yeah.
దీన్ని ఇప్పుడు నా ఇది it is at temperature gauge పెట్టి ఒకసారి పెట్టి చూపి, ఏం కాదు, ఒకసారి పెడితే ఇంత వచ్చాక చూస్తామని చెబుతాం.
స్లాగ్ తీసేయమ్మా. ఇది టెంపరేచర్ ప్రోబు మనకి, అంటే కాంటాక్ట్ టైప్ టెంపరేచర్ ప్రోబు. దీంట్లో మన టెంపరేచర్ చూసుకుంటాము.
ఆహా.
మనం ఇది బ్రాస్కి 1050 1070 డిగ్రీస్ వరకు తీసుకుంటాము.
అంటే దాంట్లో అది మౌల్డ్ కాదంటారు, కరిగిపోదా?
కాదు కాదు కాదు, అంటే
అది కరిగిపోదు.
అచ్చా
It is a sensing element.
4 to 5 heats వరకు మనం తీసుకోవచ్చు అన్న.
అచ్చా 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 అచ్చా. ఆహా.
So now this temperature 1150 degrees,
wow.
1150 degrees. Now it will be tapped to the transfer point.
అచ్చా
It is called ladle.
అచ్చా అచ్చా. ఆహా, ఓకే.
నెక్స్ట్ హీట్కి అంటే హీట్ అయిపోతుంది, నెక్స్ట్ ఇంకో హీట్ తీస్తాము.
అచ్చా
ఇది మనం అందులో వేసిన స్క్రాప్.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
దీన్ని మెల్ట్ చేసి
దీన్ని మెల్ట్ చేస్తే ఆ రూపం వస్తుంది.
అచ్చా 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 అచ్చా. ఆహా ఆహా.
So this is raw. So ఈ రా మనకి ఇది పంపు, మన స్క్రాప్ పంపుల నుంచి వచ్చిన ఇంపెల్లర్ అది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది మన వేస్ట్ కాపర్ నుంచి తీసిన మనం పోత పోసుకున్నాం ఇంకోటి.
అవును అవును అవునవును.
So this is ladle transfer pond.
అచ్చా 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 అచ్చా. ఆహా.
సో ఈ లాడిల్ కూడా ప్రీ హీట్ చేస్తాం. సో మాయిశ్చర్ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఇది కూడా 900 డిగ్రీస్ వరకు ప్రీ హీట్ చేసుకుని వచ్చాం.
ఆహా, అలాగా.
అట్లా హీట్ చేయకపోతే ఇది పేలే పదార్థం, పేలే అవకాశం ఉంది.
అలాగా అంటారా? అచ్చా అచ్చా అచ్చా. అంటే దీనికి సంబంధించి సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని తీసుకుంటున్నారు మీరు ఖచ్చితంగా.
సో ఇది అమ్మోనియం క్లోరైడ్ మామూలుగా మనం బంగారంలో ప్యూరిఫికేషన్కి వాడతారు, నవసారం.
అవునవునవును. అది దీంట్లో కూడా వాడతారా?
మేము ఇప్పుడు దాంట్లో ఆక్సిడేషన్ కోసము, ప్యూరిఫికేషన్ కోసము ఇది లాస్ట్లో యాడ్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
సో that తెట్టలాగా ఆ వేస్ట్ బయటికి పైకి వచ్చింది,
బయటకు వెళ్ళిపోతాను. అచ్చా.
క్యూములేటివ్ గ్యాసెస్ కూడా.
దాన్ని నెట్టేస్తాం. So this is the
photo కూడా తీసుకో.
molten form of the our bronze.
Yeah. Wow. ఈ ప్రక్రియ రోజు ఉంటుందండి? వీక్లీ ట్వైసా?
ఆల్మోస్ట్ లేదు, ఆల్మోస్ట్ డే ఉంటుంది.
ఆల్మోస్ట్ ఉంటుందా?
ఏదైనా మెయింటెనెన్స్ ఉంటే మెయింటెనెన్స్ ఉంటుంది, లేదంటే అదర్వైజ్ ప్రస్తుత డిమాండ్ ప్రకారంగా ఉంటుంది, డైలీ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. అబ్బా.
అదొక ఇది ఇండక్షన్ ఫర్నెస్ 500 కేజెస్, అది 3 టన్ ఆర్క్ ఫర్నెస్ అది.
అబ్బో. ఆహా.
సో అది 3 టన్నులు వచ్చింది దాంట్లో. ఇది 500 కేజీలు వచ్చింది.
అచ్చా అచ్చా అచ్చా.
మనకి యూజ్ఫుల్ మెటీరియల్ వచ్చేసేసి, ఆబ్జెక్ట్ యూజ్ఫుల్ మెటీరియల్ వచ్చేసేసి 225 250 కేజీస్ వచ్చింది.
అబ్బో.
ఇప్పుడు అది దాంట్లో పోస్తారండి.
హలో హలో హలో, ఇటే ఇటే రండి, ఇటే రండి, ఇటే
ఇట్లా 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 ఇట్లా
దాని వెనకాలండి, దాని వెనకాలండి, ఇక
ఇట్లా ఇట్లా ఇట్లా.
అక్కడ ఉన్నాయండి అవి పోసేటి, అక్కడ ఉన్నాయి ఇవి పోసేటి. వెళ్దాం అక్కడికి.
దాని వెనకాలండి, దాని రండి.
పద పద, అక్కడికి పా బాబు, అక్కడ పోస్తారంట పా.
కలర్ మందమర్రే. ఇక్కడ మళ్ళీ నాకు ఇక్కడ చేశాను ఒక 12 15 కొత్త ఫర్నేస్ వస్తున్నది ఇక్కడ.
అట్లా అదే ఇక్కడ చూసినట్టు ఉంది అని.
నేను చాలా చూశాను అక్కడ ఉన్నప్పుడు, సోలార్ మీద చేసింది.
These are the లోపల తీసుకోండి కావాలంటే. ఇది దాంట్లో మనం మెటల్ నింపుతాం ఇప్పుడు. ఇది brass bush, 10 inches brass bush, sticks, brass sticks, అట్లా రకరకాల water shapes we want, we are needed, it will be poured. కానీ మామూలుగా చేసుకోండి, మీరేం కంగారు పడకండి, మామూలుగా చేసుకోండి. ఓకే, టిల్ట్ చేయి, టిల్ట్ చేయి, టిల్ట్ చేయి బస్ స్పీడ్గా. సో ఈ హోల్లో వస్తే కింద నుంచి ఈ హోల్లోకి వస్తుంది. అక్కడ చూడండి, దగ్గర పండి, దగ్గర పండి, ఏం కాదు, కొంచెం దగ్గర పండి. అవతల దాంట్లో పైకి వస్తుంది చూడండి, మెట్ల అవతల దాంట్లో పైకి వస్తుంది. బాటమ్ పూరింగ్ ఆ రెండో దాంట్లో నుంచి పైకి వస్తుంది.
వంచు వంచు. సో ఇది లిమిటెడ్ టైంలో కంప్లీట్ చేయాలి యాక్షన్. టైం దాటిపోతే దాని టెంపరేచర్ డ్రాప్ అయిపోతే మళ్ళీ ప్రాపర్గా సాలిడిఫై అయిపోయి ప్రాపర్గా ఫ్లో కాదు, ఆబ్జెక్ట్ మనకే ప్రాపర్ స్ట్రెంగ్త్లో రాదు అది.
సాలిడిఫై అయిపోతుంది.
సో ఈ టైంలో
చాలు శ్రీనివాస్.
కరెంట్ రైజ్ కానీ ఏమైంది?
చూపెట్టు సాయి,
సైజ్ చూపెట్టా పోయి ఇంకొంచెం ముందుకే ముందుకే ముందు రావాలి. పోయి బరారే చాలు చాలు, మళ్ళీ టిల్ట్ చేసుకో.
ఇటు తిప్పు, ఇటు మా వైపు తిప్పు సారంగం.
చాలు చాలు తీసేయి అది అందులో పోయి సరిపోయింది పోయి.
ఇప్పుడు ఈ యాప్స్ దేనికి పనిచేస్తాయండి?
ఇది 12 ఇంచెస్ బుష్, అది 10 ఇంచెస్ బుష్, ఇది 8 ఇంచెస్ బుష్, బ్రాస్ బుష్.
ఆహా, బుషెస్ కా? అచ్చా అచ్చా అచ్చా.
దీన్ని మళ్ళీ మన వర్క్షాప్ వాళ్ళు తీసుకొని ఫీల్డ్ మీద ఆ సైజు కావాల్సిన బోర్లకి దేనికన్నా రిపేర్ యాక్టివిటీస్కి వాడుకుంటారు.
అచ్చా అచ్చా. ఆహా. అచ్చా అచ్చా అచ్చా.
పంప్స్కి, ఆలర్స్కి, గేర్ బాక్సులకి ఏదైనా బ్రాస్ ఐటమ్ వేరంటేర్ అయ్యి వేరంటేర్ అయినప్పుడు ఈ ఐటమ్స్ తోటి వాటిని రీప్లేస్ చేసి మళ్ళీ ఒరిజినల్ ఎక్విప్మెంట్ని తయారు చేసుకుంటారు.
ఆహా. అచ్చా అచ్చా.
దీన్ని ఫినిష్ కూడా మన స్టోర్లో ఉండిద్ది.
ఆ, యా యా యా
దాన్ని కూడా ఇమ్మీడియట్ చూపిద్దాం అంటే ఇమ్మీడియట్ చూస్తే దీని సీక్వెన్స్ అది కలిసిపోయింది.
ఎస్ ఎస్ సీక్వెన్స్లో కలిసి.
అది ఇందాక స్టార్టింగ్ లో చూపెట్టిన మోల్డ్, ఈ మోల్డ్ కొంచెం కుడియడంగా ఒకటే టైపు.
అదే అదే ఎస్ ఎస్ యా యా అవునవును.
ఫస్ట్ దీన్ని రెప్లికా తయారు చేసాం. ఆ రెప్లికాలో ఇది పోస్తున్నాం. సో ఇవి పిక్ హోల్డర్లో సిఎస్పిలో కోల్ క్రష్ చేస్తాం కోసము మనము ఒక కాస్టింగ్ లో మోల్టన్ ఐరన్ మెటల్ ని ఇది ఈఎన్ స్టీల్ మెటీరియల్ తో తయారు చేస్తాం.
ఏంటండి ఇవి? అచ్చా అచ్చా
ఇది ఈఎన్ స్టీల్ ప్రాపర్టీస్ తోటి మోల్టన్ మెటల్ ని పోర్ చేస్తే ఈ రూపంలో వస్తుంది.
అచ్చా అచ్చా ఆహా అబ్బో
ఇవి ఒక్కొక్క దాంట్లో 8 ఉన్నాయి.
అచ్చా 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 ఇది మాత్రం మనకు యూస్ఫుల్ అండి.
ఇది మాత్రమే యూజ్ఫుల్. ఆ యూజ్ఫుల్ దాన్ని నాకౌట్ చేసి ఆ రూపంలో వస్తుంది
ఇది కాదు. అచ్చా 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 సింగిల్గా
సింగిల్ గా. ఇది
గ్రైండింగ్ చేసింది మంచిగా పడతాను బాబు.
ఇది ఈ రూపంలో వస్తుంది. దీన్ని మళ్ళీ
దీన్ని గ్రైండింగ్ చేసిన తర్వాత
ఇది డ్రమ్ మీద ఈ విధంగా ఫిట్ అయి ఉంటుంది. సో ఈ ఫేస్లన్నింటినీ కూడా చాంపరింగ్ గా గ్రైండింగ్ చేస్తారు. ఇది గ్రైండ్ మెషిన్, ఇది ఫినిష్డ్, ఇది అన్ఫినిష్డ్, ఇది swing frame grinding machine. So ఈ స్వింగ్ ఫ్రేమ్ గ్రైండింగ్ మెషిన్ లో ఆబ్జెక్ట్ ఫిక్స్డ్ ఉండిద్ది. మెషిన్ ఎంత కావాలో అంత ప్రెస్ చేసుకుంటా మనకు కావాల్సిన పార్ట్ లో గ్రైండింగ్ చేస్తాం. ఇందాక బ్రాస్ మనము పూరింగ్ చేసాము, మనకి ఈ రూపంలో వస్తాయి. మనకి ఏ ఆకారంలో కంటే ఆకారంలో వస్తాయి.
ఇందాక చిన్న హోల్లో పోసాం కదా, టర్నింగ్ చేస్తే మిషన్
దీన్ని వర్క్ షాప్స్ లో వాళ్ళకి ఏమి కావాలో దానికి అనుకూలంగా వాళ్ళు వస్తువు తయారు చేసుకుంటారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి, నా పేరు నారాయణ, జై Central Workshop. ఇక్కడ 3 ton electrical arc furnace. ఇందులో మనం ferrous metal, iron steel, manganese steel, తర్వాత మైల్డ్ స్టీల్ అంటే స్టీల్స్ని మెల్ట్ చేసి మన టోటల్ సింగరేణికి కావాల్సిన అండర్ గ్రౌండ్ మైన్స్, తర్వాత ఓపెన్ కాస్ట్ మైన్స్, సిఎస్పీలు మరియు అన్ని డిపార్ట్మెంట్లకు కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా ఇక్కడ నుండి సప్లై చేస్తాము. అందులో భాగంగా మనం మెల్ట్ డౌన్ అయింది అంటే మెటల్ లిక్విడ్ స్టేజ్ లో ఉంది. దాని కెమికల్ కంపోజిషన్ చెక్ చేయడం కోసము, అనాలిసిస్ రిపోర్ట్ కోసము అందులో నుండి మెటల్ తీసుకొని దాన్ని సాలిడిఫై చేసి తర్వాత మనకున్న స్పెక్ట్రో ల్యాబ్లో స్పెక్ట్రమ్ తోటి డిటెక్ట్ చేస్తుంది. ప్రతి మెటల్కు ఒక అంటే స్పెక్ట్రమ్ ఉంటుంది అనమాట. దాన్ని డిటెక్ట్ చేసి అందులో కార్బన్ పర్సంటేజ్, మ్యాంగనీస్, సిలికా ఎంతెంత ఉన్నాయి అనేది డిటెక్ట్ చేయడం కోసము దాన్ని మెటల్ తీస్తాము. అదే మెటల్ శాంపుల్ తీస్తున్నాము.
అందులో కరిగిన మెటల్ సాలిడిఫై చేయడం కోసం ఒక గేజ్లో పోసాము. ఆ గేజ్లో ఉన్న మెటల్ని సాలిడిఫై చేసి అనాలిసిస్ ల్యాబ్కు పంపిస్తాం మనం. అలాగే టెంపరేచర్ కూడా చెక్ చేయడం జరుగుతుంది.
Molten metal temperature
మోటల్ metal temperature, దాన్ని ఇమ్మర్షన్ పైరోమీటర్ అంటారు. ఇమ్మర్షన్ పైరోమీటర్లో అంటే మెటల్లో ఇమ్మర్స్ చేసి దాని టెంపరేచర్ తీసుకుంటాం.
టెంపరేచర్ వస్తుంది.
ఇందాక మనం ఏదైతే ఇండక్షన్లో చూసామో అలాంటిది. సార్ చూపెట్టండి. 1572 డిగ్రీస్ ఉంది. 1600 వరకు తీసుకుంటాం. తీసుకొని లాడిల్లోకి దాన్ని తీసుకుంటాం. దానిలో భాగంగానే మెటల్ కాంపోజిషన్ కూడా ఇందాక చెప్పినట్టు తీసుకుంటాం.
ఓకే చాలు, ఇక తీసే.
ఫ్రెండ్, మరి స్పెక్ట్రో ల్యాబ్ అంటే ఇదేందో లోపలి పోయి చూద్దాం రండి. ఇదో మిషన్ ఉన్నది, మరి దేనికో తెలియదు.
ఇందాక మెటల్ కరిగిన మెటల్ తీసుకొని సాలిడిఫై చేసినాం కదా, ఆ పీస్ని అబ్రాసివ్ కటింగ్ మిషన్ అనమాట.
అచ్చా అచ్చా అచ్చా
అబ్రాసివ్ కటింగ్ మిషన్లో మధ్యలో కట్ చేస్తాం. ఎందుకంటే దాని సర్ఫేస్ ఫినిషింగ్ అనేది కరెక్ట్ ఉంటేనే స్పెక్ట్రోమీటర్.
ఫేసింగ్ చాలా స్మూత్ రావాలి.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే, ఇప్పుడు కట్ చేశారు కదా, కట్ చేసి ఏం చేస్తారు దాన్ని ఇప్పుడు?
అవును, కట్ చేసిందని ఇందాక మనం చూసిన గ్రైండింగ్ మిషన్ ఉన్నది కదా, సర్ఫేస్ దీన్ని ఫైన్ పాలిషింగ్ చేస్తాం.
ఇంకా ఫైన్ పాలిష్
అచ్చా
మిర్రర్ లాగా మన ఫేస్ రిఫ్లెక్ట్ అవుతుంది అంత బాగా.
అచ్చా అచ్చా
ఇది జస్ట్ రఫ్ ఫినిషింగ్ వచ్చింది, దీన్ని మళ్ళీ
కానీ
అచ్చా అచ్చా.
ఫైన్ ఫినిషింగ్ తీసుకురావాలి.
అంటే దీని మీదనైనా తీసుకొచ్చి?
లేదు, ఇది ఓన్లీ కట్టింగే.
ఓకే ఓకే.
ఫస్ట్ గ్రైండింగ్ చేసేది.
దీన్ని మళ్ళీ కొద్దిగా రఫ్ గ్రైండింగ్ తర్వాత
ఇంతకుముందు మనం చూసిన దగ్గరికి వెళ్దామా?
అక్కడికి వెళ్తాం అన్నమాట. ఎందుకంటే దాంట్లో ఎంత అంటే పైన ఉన్న ఇప్పుడు కార్బన్ లాగా వచ్చింది కదా, దాన్ని మనం దాంట్లో తొలగించాలంటే అది కాస్ట్లీ అఫేర్ ఒకటి. తర్వాత ఓన్లీ సర్ఫేస్ గ్రైండింగ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
కాబట్టి దీన్ని కొంచెం సర్ఫేస్ ని రఫ్ గ్రైండింగ్ చేసేసి కట్టింగ్, రఫ్ ఫినిషింగ్, తర్వాత ఫైన్ ఫినిషింగ్, ఆ తర్వాత మాత్రమే మనం స్పెక్ట్రోమీటర్ మీదకి తీసుకెళ్తాం అన్నమాట.
ఓకే.
స్పెక్ట్రోమీటర్లో ఏంటంటే అది కంప్యూటర్, ఇది మనకు కార్బన్ ఒక కాంతి స్పెక్ట్రమ్ అంటే ఏంటి, కాంతి పుంజం అంటే ఒక్కొక్క మెటల్ ఒక్కొక్క రకమైన కాంతిని వెదజల్లుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
దాన్ని డిటెక్ట్ చేసి అందులో పర్సంటేజ్ని మనకు గ్రాఫ్ రూపంలో చూపెడుతుంది అనమాట.
అచ్చా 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 అచ్చా.
ఆ తర్వాత మళ్ళీ ఇటు వద్దాం సార్.
ఇంకా ఇదో టైప్ ఆఫ్ కదా.
ఎస్, ఒక్కసారి అటు వీడియోకి చూపెట్టు కృష్ణమూర్తి.
అచ్చా.
అక్కడికి వెళ్దాం మనం నెక్స్ట్.
అట్లా
ఇందులోకి మెటల్ వస్తుంది అనమాట. ట్యాప్ మనం మెల్ట్ అయిన మెటల్ ఏదైతే ఉందో దాన్ని లాడిల్లోకి తీసుకునే ప్రాసెస్ ఇది. Very critical and danger most ఇది అనమాట. కొంచెం దూరంగా ఉంది.
ఇక్కడ అవునవును, అది ఎక్కువ లేకుండా
దీన్ని మనం క్లోజ్ చేసేసి మెటల్ మెల్ట్ చేస్తూ ఉంటాము. తర్వాత మెల్ట్ అయిపోయి మనం ఇందాక ల్యాబ్లో చెక్ చేసుకొని మనకు కావాల్సిన కాంపోజిషన్ వచ్చిన తర్వాత దాన్ని లాడీలోకి తీసుకుంటాము. ఇందులో most critical operation is tap hole opening.
ఇప్పుడు ట్యాపింగ్ ఓపెన్ చేస్తున్నారు.
ఇది కరెక్ట్ ప్రాసెస్లో చేయలేదనుకోండి, మెటల్ కరిగినప్పుడు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. రాంప్రసాద్, రామశంకర్, కరిగిన మెటల్ ఫర్నేస్ నుండి లాడిల్లోకి వస్తుంది.
అబ్బా.
అది 45 డిగ్రీస్ వరకు ఇటు టిల్ట్ అవుతుందండి ట్యాపింగ్ అప్పుడు.
అచ్చా అచ్చా
అంటే బాటంలో ఉన్న ఈవెన్ లాస్ట్ డ్రాప్ కూడా లాడిల్లోకి తీసుకునే ఫెసిలిటీ ఉంది ఇందులో.
అచ్చా అచ్చా అచ్చా.
ఎస్, జగ్లో నుండి గ్లాసులోకి తీసుకున్న అంత ఇదిగా అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
అది
అటు సైడ్ ఏమో మనం యాడ్ చేయాల్సిన ఏమైనా ఉంటే అలాయిస్, క్రోమ్ కానీ నికెల్ కానీ అటువంటి యాడ్ చేయాల్సింది ఉంటే అటు సైడ్ ఒక పోర్ట్
అవును.
అది ఛార్జింగ్, ఇది ట్యాపింగ్.
ఉంటుంది. ఇది ట్యాపింగ్
అచ్చా అచ్చా.
అటేమో మన యాడింగ్ ఫర్నెస్ లో, ఇదేమో ఫైనల్ కూడా.
అవునవును. అచ్చా అచ్చా. అది ఎక్కువ చేసి ఎక్కుతావా మీది కాటు పట్టుకో, సైడ్ పట్టుకో.
పట్టుకున్నా.
అంటే దాని కెపాసిటీ ఎంత?
ఇది 3 టన్ అండి
అందుకని బ్లాక్ పెట్టండి.
మన అంటే furnace capacity 3 tons, ladle capacity కూడా 3 టన్స్.
వా.
మనకి అరౌండ్ 2.7 టన్స్ అట్లా ఛార్జ్ తీసుకుంటాం
2.7 టన్
అచ్చా అచ్చా.
వచ్చేది.
తీసుకుంటాము.
మనకి అల్టిమేట్ ప్రొడక్ట్ 1.5 టన్స్ దాకా వచ్చింది.
ఇసుకనా లేదు, ఇందాక మనం నవసారం వేసాం కదా బ్రాస్ లో, అట్లాగనే ఇది కూడా డీగ్యాసింగ్ ప్లస్ పైన స్లాగ్ ఇవన్నీ ఫామ్ కావడానికి.
ఇప్పుడు పోసిందా? అచ్చా
స్లాగ్ ఎందుకంటే మనకు ఇమీడియట్ గా కూలింగ్ అయిపోయి లాడిల్లో మెటల్ అంతా సాలిడిఫై కాకుండా కొంత సర్టెన్ టైం వరకు దాని టెంపరేచర్
అచ్చా
ఆ పైన తెట్టలాగా ఉంటే లోపల బ్లాంకెటింగ్, ఎస్ బ్లాంకెటింగ్ ఎగ్జాక్ట్.
మెయింటైన్ చేస్తుంది. జస్ట్ బ్లాంకెటింగ్ అన్నమాట. ఇప్పుడు మనము తీసుకుంటాం. దీని ద్వారా మనము మొత్తం సింగరేణిలో అన్ని డిపార్ట్మెంట్లకు సప్లై చేస్తాం. అండర్ గ్రౌండ్ మైన్స్ కు Tub wheels,
అంటే ఇప్పుడు దీన్ని దేని మాట అచ్చు పోస్తున్నారు ఇప్పుడు?
పుల్లీలు. దీన్ని ఇది ఏమో సీడి కన్వేయర్ డ్రమ్ హబ్బులు అన్నమాట.
అవునా, యా యా,
కన్వేయర్ డ్రమ్ము ఆ సెక్షన్ లో షీట్ రోల్ చేస్తారు.
అవును
రోల్ చేసిన తర్వాత మిషన్ షాప్ లో షాఫ్ట్ తయారు చేస్తారు.
అవును.
ఆ షాఫ్ట్ కు షెల్లుకు మధ్యలో ఏవైతే హబ్బులు ఉంటాయో ఆ హబ్బులని మేము తయారు చేసిస్తే వాళ్ళు ఆ డైమెన్షన్ ప్రకారం సూట్ చేసుకుంటారు.
అచ్చా అచ్చా అచ్చా
ఇది మా ఇంటర్నల్ సెక్షన్ కి ఇచ్చేది. అవేమో Tub wheels అంటే ఈ తర్వాత అవి ఆ పక్కన కూడా పోసేస్తాము.
అచ్చా అచ్చా
3 టన్ను 3 టన్ను కావాల్సిన ఇవంతా కూడా మేము రెడీగా ఫస్ట్ క్యాల్కులేట్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని అప్పుడు హీట్ వెళ్తాం అన్నమాట.
అచ్చా అచ్చా. అంటే ముందు ప్రిపేర్ చేసి అచ్చా ఓకే.
పోతుంటే
బాటమ్ పోరింగ్ మెకానిజం అంటారండి దీన్ని.
అచ్చా
ఈ లివర్ ఆపరేట్ చేస్తే అక్కడ ఉన్న లివర్ అది ఆ రాడ్ ఏదైతుందో అది లిఫ్ట్ చేయబడుతుంది. లిఫ్ట్ చేసినప్పుడు బాల్ అండ్ సాకెట్ జాయింట్ లాగా ఉంటది అనమాట లోపల.
అచ్చా అచ్చా
ఆ చిన్న జస్ట్ ఎంత 6 to 8 mm open అవుతుంది. ఆ ఓపెన్ లో అందులో నుండి ఆ లిక్విడ్ మెటల్ బయటికి వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా
మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్ లో దీన్ని క్లోజ్ చేయగానే రివర్స్ లో వెళ్ళి అది కూర్చుంటది దాని మీద.
అచ్చా.
జస్ట్ ఒక 6 to 8 mm open close లోపల మెటల్ బయటకు వస్తూ ఉంటది అనమాట. ఒక్కొక్కసారి అది కంట్రోల్ కాదు మనకు, అటువంటప్పుడు కూడా చాలా డేంజర్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, అది కంట్రోల్
ఫౌండరీలో అపారమైన అనుభవం ఉంది. ఫౌండరీలో అపారమైన అనుభవం ఇంజనీర్.
అంతేనా?
అందరూ వచ్చాడు. ఇది రెండు కోసం చిన్న స్టార్ట్ చేద్దామా?
ఇవి కానీ మొత్తం కంటిన్యూ చేయండి అమ్మా, ఇవి మొత్తం కంటిన్యూ చేసేసి.
నేను ఇది ఇది అంటే క్లోజ్ అయిన తర్వాత
దాని మీద అడిగిన సెక్యూరిటీ అని అడిగిన. అది చాలా
గార్డింగ్ చేస్తాము.
ఓపెన్ ఏరియాలో పెట్టద్దు కదా.
ఆఫ్ చేసి.